రొయ్యల రైతులకు సాంకేతిక సూచనలు, సలహాలను క్వాలిఫైడ్ టెక్నికల్ టీం ద్వారా అందిస్తూ రొయ్యల రైతులు లాభాల దిశలో నడిచేలా అనుక్షణం కృషి చేస్తోంది Royals Marine Food Private Limited.
Sir sir ఒకసారి ఇటు చూడండి.
పర్సనాలిటీ మేము పట్టుకోవడం.
ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే గణపతయే.
అందరూ క్లోజ్ అయిపోయారు. ఓటేశారు కానీ తెలిసిపో, ఎమ్మెల్యే అని తెలిసిపోతున్నాడు. నెక్స్ట్ ఏలూరు తీసుకెళ్ళిపోతారు కానీ మీరు ఢిల్లీ.
దేవతారా బలం చంద్ర బలం తదేవ విద్యాబలం దైవ త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి. జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదవేష్యతే. సర్వం జగదిదం త్వయి ప్రశ్నేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః.
మెయింటైన్ చేస్తారు ఇక్కడ వీళ్ళందరూ కూడా. దానివల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి గుర్తింపు వచ్చింది. వాళ్ళందరూ కూడా ఈ అసోసియేషన్ ఎందుకు పంపోర్ట్ తోటి మేము క్రేట్లు మొదలెట్టామండి. ఆ క్వాలిటీని బట్టి మన చాలా బాగుంది.
సార్ ఒకసారి చూడండి అందరూ.
ఇవా.
నేను ఎంపీ అయ్యాక, మంత్రి అయ్యాక మొట్టమొదటిగా ఒప్పుకున్నటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమము ఈ ప్యాకర్స్ అండ్ ట్రేడర్స్ అసోసియేషన్. పైగా ఈ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఆక్వా పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమం, రైతులు కానీ ట్రేడర్స్ కానీ వాళ్ళ భీమవరం ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి సాధించిందంటే కేవలం చేపలు రొయ్యల పరిశ్రమ కారణంగా మాత్రమే భీమవరానికి దేశంలో గుర్తింపు వచ్చింది అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తించుకోవాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిగా మీ అందరూ కూడా గుర్తించవలసినటువంటి విషయం, భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక మాత్రమే దేశంలో ఫిషరీస్ కానీ, డైరీ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ ఒక పోర్ట్ఫోలియోని ఆయన ఏర్పాటు చేశారనేటువంటి విషయం మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి.
నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధాని కాకముందు కేంద్రంలో ఫిషరీస్ కానీ, డైరీ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ మంత్రి లేడు. ఆ పరిశ్రమ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఆయన ఒక పోర్ట్ఫోలియోని ప్రత్యేకంగా దానికి ఒక కేబినెట్ మంత్రిని కూడా కేటాయించడం జరిగింది. ఈవేళ రాజీవ్ రంజన్ సింగ్ అనేటువంటి ఒక కేబినెట్ మంత్రి, బీహార్కి చెందినటువంటి జేడీయూ నేత, అలాగే ఇద్దరు ఎంఓఎస్ ఉన్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతులు తమ ఉత్పత్తుల్ని త్వరితగతిన మార్కెట్కి చేర్చుకోవాలనే చేర్చాలి అనేటువంటి ఆలోచనతో కిసాన్ రైల్స్ అనేటువంటి ఏర్పాటు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు గతంలో చేయడం జరిగింది. ఉత్పత్తులు క్వాలిటీతో వెళ్ళాలనేటువంటి ఆలోచనతో చేపలకు సంబంధించి ఉత్పత్తులు ఇటు నార్త్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ లేదా ఢిల్లీ కానీ, నేను రాబోయేటువంటి రోజుల్లో నేను ఆల్రెడీ రైల్వే మంత్రి గారితో మాట్లాడున్నా పార్లమెంట్లో. ఈ నెలలోనే రైల్వేకి సంబంధించి జెడ్ఆర్ఎం స్థాయి అధికారులు ఈ ప్రాంతంలో పర్యటన చేస్తామని నాకు హామీ ఇచ్చున్నారు. కొన్ని రైల్వే గేట్ల విషయంలో, ఏదైతే వందే భారత్ ట్రైన్స్ విషయంలో ఫిజికల్ గా మీరు వచ్చి ఆ ప్రాంతాన్ని సందర్శించాలి అని రైల్వే సహాయ మంత్రిగా ఉన్నటువంటి సోమన్న అనేటటువంటి ఆయన కోరినప్పుడు ఆయన పార్లమెంట్ సమావేశాలు అయ్యాక నేను డేట్స్ ఫిక్స్ చేస్తాననేటువంటి విషయం చెప్పడం జరిగింది. ఆ విషయంలో వచ్చినప్పుడు నేను ఇదే రైతులతో ఏదైతే ఈ ట్రైన్ యొక్క అవసరాన్ని వారికి అర్థమయ్యే విధంగా మీరు మీతో సమావేశపరచడం, ఆ పై స్థాయిలో నాకు సంబంధించినటువంటి ప్రయత్నం నేను చేస్తాను. రైల్వే కేబినెట్ మినిస్టర్ గారితో, అశ్విని వైష్ణవ్ గారితో కూడా మాట్లాడతాను. దానికి సంబంధించిన కొన్ని స్టాటిస్టిక్స్, క్వాలిటీ లేనటువంటి వ్యక్తులు ఏజెంట్లుగా మన కళ్ళ ముందు తిరిగినటువంటి వ్యక్తులు ఇవాళ పెద్ద పెద్ద ట్రేడర్స్ అయిపోయినటువంటి సందర్భం. ఒక రూపాయి ఎక్కువ ఇస్తాడనో లేకపోతే మరేదో చేస్తాడనో తాడు బొమ్మలు లేనటువంటి వ్యక్తులు కూడా పెద్ద ఎత్తున రైతులు సరుకునివ్వడం. ఈ మధ్యకాలంలో నా దగ్గరికి నేను నెల రోజుల క్రితం ఇక్కడ ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు రావడం జరిగింది. ఒక ట్రేడర్ పెద్ద ఎత్తున ఒక ఏజెంట్ ట్రేడర్ రూపంలో అవతారం ఎత్తి కోటాను కోట్ల రూపాయలు అతనికి అరువునివ్వడం, అతను పెద్ద ఎత్తున డబ్బులు రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఎగ్గొట్టడం అనేటువంటి విషయం నా దృష్టికి రావడం. రైతులు కానీ ట్రేడర్స్ కానీ పేపర్ మీద పెట్టుకోవాలి, లేకపోతే అవతల వ్యక్తులు బయట రాష్ట్రాలకి మనం సరుకు ఇచ్చేటువంటి ఏ విధంగా మనం పేమెంట్ రాబట్టుకోవడానికి ఒక స్పష్టమైనటువంటి విధానం ఉండాలి అనేటువంటి విషయం మీద ఆలోచన చేయవలసినటువంటి అవసరం. భారతదేశం ఒక అద్భుతమైనటువంటి దేశం. అందులో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి సముద్ర తీరం ఏదైతే ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి నీటి వనరులు ఏవైతే ఉన్నాయో, ఇవాళ ఇంత పెద్ద ఎత్తున చేపలు కానీ రొయ్యలు కానీ ఈ ప్రాంతంలో ఉత్పత్తి చేయగలుగుతున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి నీటి వనరులు కారణమైనటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి దయచేసి. కాబట్టి ఈ పరిశ్రమ సుదీర్ఘకాలం పాటు చక్కగా ఉండాలి. దీని మీద ఆధారపడి ఈవేళ ఆక్వా కల్చర్ మీద మాత్రమే ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలు చాలా ఎక్కువ. వారందరికీ రాబోయేటువంటి రోజుల్లో ఉపాధి అవకాశాలు పెరగాలి, ఆదాయ మార్గాలు పెరగాలి అంటే మనం పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు దీనికి చక్కటి విధి విధానాలు రూపొందించవలసినటువంటి అవసరం ఉన్నదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.